హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్లో ఉన్నటువంటి మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. మరికొన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట స్టాక్. సో మన షాప్కి రావాలంటే మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎక్కువ డేస్ డిలే చేసేటట్టయితే స్టాక్ ఉండదండి. వన్ ఆర్ టూ డేస్లో స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతుంది. మీరు షాప్కి రావాలి అనుకుంటే ఎస్పెషల్లీ మహేశ్వరి సిల్క్ కానీ, జామ్దాని శారీస్ కానీ, అండ్ హెచ్ఓ క్రేప్, డోలాలు ఇట్లాంటి వాటిలో కావాలంటే మేము వీడియో పెట్టిన విత్ ఇన్ మీరు వన్ డే టూ డేస్లో వస్తేనే ఏదైనా ఒకటి అర దొరుకుతాయి. లేదు అంటే మీరు ఎప్పుడో వారం క్రితం, వారం తర్వాత వచ్చి అప్పుడు మేము వీడియో చూసాము, ఇప్పుడు వచ్చామండి అంటే ఉండవు అనమాట. ఓకేనా? సో మీరు ఒక్కసారి ఆలోచించుకొని వీడియో ఎప్పుడు పోస్టింగ్ ఇస్తున్నాం ఏంటనేది కూడా క్లియర్గా చూసుకొని దాన్ని బట్టి షాప్ విజిట్ చేసేసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ అయితే very reasonable price, small weaving డిఫెక్ట్స్లో మన దగ్గర. సో కాస్ట్లీ రేంజ్ శారీస్ అన్నీ కూడా స్మాల్ డిఫెక్ట్స్లో అయితే ఉంటాయన్నమాట మన షాప్లో. సో ప ఇదైతే మహేశ్వరి సిల్క్ బయట మీకు థౌజండ్ ప్లస్ నడుస్తుంది. స్మాల్ డిఫెక్ట్ శారీసే ఇవి కూడా. అలానే అన్నిట్లో రావు, ఒకటి అర వీటిల్లో తగులుతాయండి. ఓకేనా? ఏమి రాకపోతే లక్, వచ్చినా కానీ యాక్సెప్ట్ చేసే విధంగానే మీరు తీసుకోండి శారీస్. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా బొమ్మల డిజైన్, శారీ అంతా కూడా లోటస్ కాంబినేషన్లో మనకి ఈ మాదిరి అయితే ఉంటుంది శారీ. అండ్ దీనిలో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. సేమ్ అదేనండి, ఫస్ట్ ఎల్లో కాంబినేషన్ మస్టర్డ్లో చూసారు కదా, ఇది వచ్చేసి కూడా సేమ్ డిజైను. సో ఈ కాంబినేషన్ బీట్రూట్ పింక్ వస్తుంది. ఇలా పళ్ళు కాంబినేషను, బోర్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఉన్నటువంటి బోర్డర్ అయితే ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇవన్నీ Maheshwari silk saris. So zero maintenance అనమాట. చక్కగా ఎంత సాఫ్ట్ ఉంటాయో, సో కాటన్ కన్నా కానీ ద బెస్ట్గా ఉంటున్నాయండి. అందరూ కూడా సో వీటికే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు చాలామంది అయితే ఈ శారీస్ కావాలని చెప్పి. ఇదిగోండి పళ్ళులో కలంకారీ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంది, బ్లాక్ కాంబినేషన్లో కలంకారీ ప్యాటర్న్ అనమాట శారీ డిజైన్ అంతా. సో ఈ విధంగా వస్తుందండి శారీ డిజైన్ అంతా కూడా మనం చూడొచ్చు. Okay, black combination and blouse వచ్చేసి కూడా కాంట్రాస్టే వస్తుంది మ్యాక్సిమం వచ్చేసి వీటిల్లో. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తున్నాడు. సో ఇది బ్లౌజ్ కాంబినేషన్. ఓకేనా? సో క్లియర్గా చూసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. Five fifty plus shipping. మరొక శారీ అండి. సో ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో, బట్ దీనిలో ఏంటంటే ఇదిగోండి కొంచెం ఇక్కడ వైట్ లైన్ మిస్ప్రింట్ అనమాట. పళ్ళు పాటు దగ్గర నుంచి అలా ఉంది మిస్ప్రింట్ అనేది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి. సో రిమైనింగ్ శారీ అంతా బాగానే ఉంటుంది నాకు తెలిసి. ఆ వైట్ లైన్ కూడా సో పర్టికులర్గా మనకేం కనిపించట్లా, ఈ కలర్ కాంబినేషన్లో బాగా కలిసిపోయింది. ఇదిగోండి ఇలా వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలాగా మనకి పళ్ళు దగ్గరే ఇదిగోండి ఈ వైట్ లైన్స్ చూసారు కదా. సో మరీ అంత ఇదిగా అయితే ఏం కనిపించట్లేదండి. ఓకే అనుకుంటేనే తీసుకోండి. Five fifty plus shipping.
అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అయితే చూడండి. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ వచ్చేసి. బోర్డర్ చిన్న బోర్డర్ అయితే వస్తుంది. నిజాం బోర్డర్స్ అంటారనమాట ఇవి. ఆవుల డిజైన్ కాన్సెప్ట్. అండ్ ఇలా మనకి కలంకారీ పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు. టోటల్గా శారీ వచ్చేసి ఇదిగోండి, ఈ మాదిరి అయితే ఉంటుంది. శారీ కాంబినేషన్ ఇలా వస్తుందండి శారీ అయితే మనకి. సో ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది. Blouse contrast. So మనకి కలనేత షేడ్ లాగా ఇలా వస్తుంది. షైనింగ్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే మాత్రం సూపర్ ఉందండి. Five fifty plus shipping. అలాగే మరొక శారీ అయితే చూడొచ్చు. ఇదిగోండి, ఇంకొక డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సో టెంపుల్ డిజైన్ అసలు ఎంత డీటెయిల్డ్గా నీట్గా ఇచ్చాడు చూసారా. ఒక ప్రింటింగ్ వేస్తే ఎలా వస్తుందో అంత నీట్గా డిజైన్ అయితే ఉందన్నమాట. ఓకేనా? డిజిటల్ ప్రింట్స్ అనమాట ఇవన్నీ. ఎంత బాగున్నాయో శారీస్. మెజంతా పింక్ వస్తుంది. అండ్ దీనికి కూడా ప్రతి శారీకి బ్లౌజ్ అనేది ఉంటుందండి. కాంట్రాస్ట్ వస్తున్నాయి. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఫైవ్ ఫిఫ్టీ అండి plus ship. And next one అండి, మరొక beautiful design. So super design ఇది కూడా వచ్చేసి మనకి ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి design combination. So sari design అది, ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది మీకు టోటల్గా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు మ్యామ్. ఇది బ్లౌజ్ కాంబినేషన్. రిమైనింగ్ శారీ టోటల్గా ఇది just only five fifty plus shipping. So మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ డిజైన్ కూడా చూడండి. ఈ కాంబినేషన్లో ఇదైతే ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. సూపర్ ఉంటుందండి శారీ కాంబినేషన్. మస్టర్డ్ ఎల్లోలో అబ్బా ఎంత బాగుందో చీర అయితే మాత్రం. అలాగే ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు. ఈ శారీలో వచ్చేసి blouse combination just only five fifty plus shipping. అలాగే మరొక శారీ కూడా చూడండి, ఇలాగ వస్తుందండి. మొత్తం కూడా మనకి బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్లో టోటల్ శారీ. ఇది గ్రీన్ అండి, పాచి గ్రీన్ వస్తుంది, బ్లాక్ కాదు, పాచి గ్రీన్ కాంబినేషన్. పళ్ళు కూడా ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇదిగోండి గ్రీన్ వస్తుంది. గ్రీన్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ప్రతిదీ కూడా. So just only five fifty అండి ప్లస్ షిప్పింగ్. మరొక శారీ కూడా చూడొచ్చు. పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో, మెహందీ గ్రీను ఆ షేడ్ వస్తుందన్నమాట. దీనిలో ఇక్కడ కొంచెం కలర్ అంటినట్లుగా చూసారుగా, అలాంటివి కొంచెం కలర్ అంటటం కానీ స్మాల్ హోల్స్ కానీ సో చిన్న చిన్నవి డిఫెక్ట్స్ అయితే ఉంటాయి మ్యామ్. సో ఉండకపోవచ్చు కూడా, రాకపోతే లక్ వచ్చినా కానీ అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే తీసుకోండి దయచేసి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి just only five fifty plus shipping. And next అండి మరొక శారీ కూడా చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్ టోటల్గా శారీ. కింద బోర్డర్ వచ్చేసి ఇదిగోండి ఈ డిజైన్ కాన్సెప్ట్లో. అండ్ పళ్ళు అండి, పళ్ళు డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే దీనిలో కూడా ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. కొంచెం ఇక్కడ మిస్ప్రింట్ అయితే ఉంది దీనిలో వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది కలరు షేడింగ్ లాగా. సో ఇది ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేద్దాంలేండి, ఫైవ్ హండ్రెడ్ మ్యామ్. ఈ శారీ కొంచెం అలా వచ్చింది మిస్ప్రింట్ అనేది, ఓకేనా.
అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా సూపర్ ఉందండి అసలు ఈ డిజైన్ కూడా. ఈ కాంబినేషన్ కూడా చూడండి. బోర్డర్ చూసారా? ఎస్పెషల్లీ బోర్డర్ చాలా హైలైట్ అనమాట. అండ్ డిజైన్ కూడా మనకి రంగ్ కట్స్లో వస్తూ ఉంటాయి. సో ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. పైన కూడా సో చక్కగా మంచి బోర్డర్ ఇచ్చాడు. అండ్ పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బుటీస్ డిజైన్, ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా బ్లౌజ్ కాన్సెప్ట్. సో మహేశ్వరి సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి జీరో మెయింటెనెన్స్. సో ఎలా అంటే అలానే ఉంటాయి. వాషింగ్ మిషన్, ఈవెన్ ఈ వాషింగ్ మిషన్ వేసినా కానీ చెక్కు చెదరవు. ఎప్పటికీ ఇదే క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట ఈ శారీస్. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. ఇదిగోండి, మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట ఈ శారీ వచ్చేసి. Okay, so maroon and black combination మనకి ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి. అలాగే దీనిలో కూడా బ్లౌజ్ ఇదిగోండి, బ్లాక్ బ్లాక్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు మ్యామ్. సూపర్ ఉంది శారీ అయితే. Just only five fifty plus shipping. మరొక బ్యూటిఫుల్ డిజైన్ శారీ అనమాట. ఇదిగోండి, మస్టర్డ్ కాంబినేషన్కి ఇలాగా పికాక్ బ్లూ షేడ్లో సో కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా జింకల్ డిజైను ఇలా ఉంటుందన్నమాట శారీ ఓవరాల్గా. అండ్ దీనిలో కూడా బ్లౌజ్ ఇదిగోండి, ఇలాగా డిజైనర్ బ్లౌజ్ లాగానే ఇస్తాడు. దీనికి కూడా వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఆల్రెడీ వచ్చినట్లుంది సేమ్ పీసు. సో చూడండి ఒకసారి, సెకండ్ పీస్ అనుకుంటున్నా, మేబీ డిజైన్ ఏమైనా మారిందేమో గుర్తులేదు. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది. మెహందీ గ్రీన్కి ఇలాగా బర్డ్స్ డిజైన్ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది శారీ. ఇదేమో బ్లౌజ్ ఇస్తాడండి. దీనిలో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉన్నాయి బ్యూటిఫుల్ కలెక్షన్ మహేశ్వరి సిల్క్ శారీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.